శ్వేతవరాహ కల్పే వైవస్వతమన్వంతరే కలియుగే కలిః ప్రథమ పాదే జంబూద్వీపే భరతవర్షే భరతఖండే మేరోహ దక్షిణ దిగ్భాగే అని సంకల్పం చెప్పారు కదా. శ్వేతవరాహ కల్పే, బ్రహ్మకు మొత్తం కల్పములు ముప్పై. ఆ ముప్పై కల్పములలో ఇప్పుడు శ్వేతవరాహ కల్పే, ఈ కల్పము పేరు శ్వేతవరాహ కల్పం. ఒక కల్పం అంటే ఎన్ని సంవత్సరాలు? పద్నాలుగు మన్వంతరాలు కలిపితే ఒక కల్పం. ఒక మన్వంతరం అంటే ఎన్ని రోజులు? ఒక మన్వంతరం అంటే డెబ్బై ఒక్క మహాయుగాలు. ఆ డెబ్బై ఒక్క మహాయుగాలంటే ఏమిటి అంటే నాలుగు యుగాలు కలిపితే ఒక మహాయుగం. నాలుగు మహాయుగాలంటే ఏమిటి అంటే కృతయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం. ఈ నాలుగు కలిపితే ఒక మహాయుగం. ఇటువంటి మహాయుగాలు డెబ్బై ఒకటి కావాలి. డెబ్బై ఒకటి అయితే ఒక కల్పం పూర్తవుతుంది. ఒక కల్పం మొత్తం అయితే కానీ ఈ సృష్టి కాదు. కాబట్టి డెబ్బై ఒక్క మహాయుగాలు అయితే ఒక మన్వంతర కాలం. అటువంటి మనువులు మొత్తం పద్నాలుగు మంది పరిపాలన చేస్తే ఒక కల్పం అన్నారు. ఎంత పెద్ద చరిత్ర చూడండి. అందుకే ఒక్కటి గుర్తుంచుకోవలసినటువంటి మాట ఒక్కటే, భగవంతుడు లేడా? భగవంతుడు ఉన్నాడు. ఈ ప్రశ్నకు సమాధానం ఈ రోజు మనం తెలుసుకుందాం. జాగ్రత్తగా వినండి. ప్రహ్లాదుడి యొక్క అస్తిత్వం, హిరణ్యకశిపుడి యొక్క నాస్తికత్వం అందామా? అలా నాస్తికుడు కాడు అతడు. భగవంతుడు లేడు, భగవంతుడు లేడు అని చెప్పడం చాలా గొప్ప అనుకుంటున్నారేమో, కానీ లేడు లేడు లేడు. ఇప్పుడు ఎందుకంటే ఈ కొత్త ఫ్యాషన్ ఏమిటి, ఈ చాలా మంది పెద్దవాళ్ళని నేను చూస్తా, ఇది కేవలం హిందూ ధర్మంలోనే ఉంది. వాడు కాస్త ఎంటెక్ చదువుకునే పిల్లవాడు కూడా మన ఇంట్లో I don't believe God అంటే చాలా గొప్పవాడు, నేను దేవుణ్ణి నమ్మను అంటే ప్యాషన్. వెధవ మొహాలు కాకపోతే దేవుణ్ణి నమ్మ అంటే, ఒరే మీ నిన్ను కన్నటువంటి మీ అమ్మను నాన్ననైతే నమ్ముతావు కదరా, ఆ అమ్మ నాన్న ఎవర్రా? మాతృదేవో భవ పితృదేవో భవ అని వేదం చెప్పింది. అందుకే నేనేమంటా అంటే దేవుణ్ణి నమ్మ అనేటువంటి వ్యక్తి అమ్మా నాన్నలను కూడా నమ్మవద్దు, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మన సనాతన ధర్మంలో మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ, నాలుగు స్వరూపాలున్నాయి. కాబట్టి తల్లి తండ్రి, ఇక్కడ తండ్రికి నమ్మకం లేదు.
కొడుకు నమ్మకం ఎక్కడ ఉన్నాడు? ప్రహ్లాదుడికి హిరణ్యకశిపుడికి జరిగినటువంటి సంవాదం. ఎక్కడ ఉన్నాడు దేవుడు? నేను వెతుకుతున్నానే, నాకు కనిపించట్లేదే, ఎక్కడ ఉన్నాడు స్వామి అంటే ప్రహ్లాదుడు అన్నాడు సేమ్ ఇదే మాట, నేను నమ్మను నేను నమ్మను అని ఎవరైతే అంటారో వాళ్ళు హిరణ్యకశ్యపులు. ఎవరైతే నేను నమ్ముతాను భగవంతుణ్ణి అని అంటాడో అతడు ప్రహ్లాదుడు అవుతాడు, గుర్తుపెట్టుకోండి. అందుకే ప్రహ్లాదుడు చెప్పినటువంటి మాట, ఇందుగలడందు లేడని సందేహము వలదు చక్రి సర్వోపగతుండో ఎందెందు చూచిన అందందే గలడు దానవాగ్రణి వింటే.